చైనాలో టియాంజిన్ ఫస్ట్ సెంట్రల్ హాస్పిటల్ అంటారు. అంటే నాన్కై యూనివర్సిటీ కంట్రోల్లో ఉండే ఒక వైద్యశాల. ఇక్కడ మొన్న ఒక మిరాకిల్ జరిగింది అని చెప్పి వార్తలు. అంటే ఒక ఇరవై ఐదేళ్ళు వయసు ఉండే ఒక మహిళ, ఈవిడ దేహంలో ఉండే ఫ్యాట్ సెల్స్, ఫ్యాట్ సెల్స్ అంటే షుగర్ ఎక్కువ ఉండే కణాలు, వీటిని వెలికి తీసి స్టెమ్ సెల్ టెక్నాలజీ అంటారండి. స్టెమ్ సెల్ టెక్నాలజీని వాడి దీన్నే ప్లూరిపోటెంట్ స్టెమ్ సెల్స్ అని అంటారు. సో ఈ స్టెమ్ సెల్స్తో అనుసంధానము చేసి వీళ్ళు డయాబెటీస్ని, అంటే టైప్ వన్ డయాబెటీస్ని నయం చేశారు. సో ఇక్కడ పరిశోధనలు ఎలా వెళ్ళాయి అంటే, బాడీలో నుంచి ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవ్వడం లేదు కదా, సో ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవ్వడానికి ఈ స్టెమ్ సెల్స్ను వాడితే, వీటిని యాక్టివేట్ చేస్తే మనిషి నార్మల్ అయిపోతాడు కదా, అంటే డయాబెటీస్ నుంచి నయమైపోతాడు కదా అని చెప్పి ఆ రేంజ్లో వీళ్ళు వర్కౌట్ చేశారు. పూర్తిగా ఈవిడికి పూర్తిగా ఈవిడికి డయాబెటీస్ నయము అయింది. సో ఇలాగా ప్రపంచంలో డయాబెటీస్కి మందు కనిపెట్టిన మొట్టమొదటి దేశం చైనా అని చెప్పి ఇవాళ వార్తలు. ఇది నిజమా అంటే ఇక్కడ చూడండి, హైదరాబాదులో ఒక ప్రముఖ ఆసుపత్రి, అందులో ఒక గొప్ప డాక్టర్, అంటే ఈయన గురించి ఎంత చెప్పినా కూడా తక్కువ, పేరు చెప్పలేము. ఆయన రెండేళ్ల క్రితమే ఇదే ప్రాసెస్, అంటే ఇంకా చెప్పాలంటే ఒక చిన్నపాటి ఆపరేషన్ చేస్తానండి, ఈ ఆపరేషన్ చేసిన తరువాత ఎవరికి కూడా ఇక డయాబెటీస్ అనేది ఉండదు. అంటే నా మిత్రుడు వాళ్ళ కుమార్తె, ఈవిడికి టైప్ వన్ డయాబెటీస్. సో చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఏదో ఒక బర్త్డే పార్టీని వెళుతుంది, చిన్న ముక్క కేక్ తింటుంది, షుగర్ లెవెల్స్ ఆరు వందలకి వెళ్ళిపోయి అక్కడికక్కడ కుప్ప కూలిపోతుంది. అంటే ఒక పాప, చిన్న పిల్ల, ఈమెకి ఇలాంటి సమస్య అనుకోండి, ఇంకా జీవితం ఎంత ఉంటుంది, ఎంతకాలం బతకాలి, ఎన్నెన్ని పనులు చెయ్యాలి. సో ఇలాంటి అప్పుడు టైప్ వన్ డయాబెటీస్ ఒక శాపములాగా మారింది ఎంతోమందికి, ఎంతోమంది మిత్రులు వాళ్ళ పిల్లలకి ఇది ఉంది. ఆయన ఏమనేవారు అంటే, ఒక్క మూడు లక్షలు మీరు ఖర్చు పెడితే ఒక చిన్న ఆపరేషన్ నేను చేస్తాను, మీరు నార్మల్ అయిపోతారు అని చెప్పి చెప్పారు. తరువాత ఈయన్ని కలవడం జరిగింది. ఏమైందండి, మూడు లక్షలు మేము సిద్ధం చేసుకున్నాము కదా అంటే, లేదు లేదండి, మీకు ఈ మెడికల్ మాఫియా నన్ను చంపేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. సో ఇప్పుడు నాకు కూడా ఒక ఫ్యామిలీ ఉంది కదా. ఇప్పుడు నేను ఒక ఇండస్ట్రియలిస్ట్ని కలిసానండి. కలిసి మాట్లాడుతున్నప్పుడు ఆయన ఏమన్నారంటే, నేను నా సంస్థని ఒక ఫ్రాన్స్ కంపెనీకి అమ్మేశానండి, నాకు ఒక ఆరు వందల కోట్లు వచ్చింది. ఈ ఆరు వందల కోట్లలో నేను సకానికి సగము ఇన్సులిన్ ప్రొడక్షన్ చెయ్యడానికి ఇన్సులిన్ యూనిట్ని పెట్టాను. సో ఆ ఇండస్ట్రియలిస్ట్ నాకు చెప్పిన విషయం ఏంటంటే, ఇవాళ ఈ ప్రపంచంలో ఎనభై మూడు కోట్ల మందికి డయాబెటీస్ ఉందండి. ఎనభై మూడు కోట్లు.
అందులో మీరు ఒక్క నాలుగు దేశాలను తీసుకున్నారు అనుకోండి, ఈ ప్రపంచం ఎంత పెద్దదండి, ఆల్మోస్ట్ నూట తొంభై మూడు దేశాలు ఒక్క యునైటెడ్ నేషన్స్లోనే ఉన్నప్పుడు నాలుగే నాలుగు దేశాలు, ఈ దేశాల యొక్క డేటాను చూసారు అనుకోండి, ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఇక్కడే మీకు డయాబెటీస్ హయ్యెస్ట్ లెవెల్లో కనిపిస్తుంది. ఇందులో టాప్ స్లాట్లో ఎవరున్నారు? మేరా భారత్ మహాన్. ఇరవై ఒకటి పాయింట్ రెండు కోట్ల మంది ఒక్క భారత్లోనే మధుమేహముతో బాధపడుతున్నారు. Twenty one point two crores అండి. అంటే హైయెస్ట్ హైయెస్ట్ ఎందుకు? మనకు ఎక్కడ చూసినా కూడా ఫంక్షన్లు అంటే స్వీట్లు పెడతారు, పెళ్ళిళ్ళకి వెళ్ళారంటే స్వీట్లు పెడతారు. అంటే మనం అతి కష్టం మీద ఉపవాసాలు చేసి డైట్ను ఫాలో అయ్యి అమ్మయ్య షుగర్ని కంట్రోల్లో పెట్టుకున్నాం అన్నప్పుడు ఒక్క కప్పు పాయసం తాగండి, ఈ రెండు స్వీట్లు తినండి అంటే అయిపోయింది, మన పని అయిపోయింది. మళ్ళీ షుగర్ యాజ్ it ఈస్గా పెరిగిపోతుంది. అలాగ భారత్ నంబర్ వన్ స్లాట్లో ఉంది. ఇక రెండవ పొజిషన్లో చూసారనుకోండి చైనా, ఆల్మోస్ట్ పద్నాలుగు కోట్ల మందికి చైనాలో ఈ సమస్య ఉంది. థర్డ్ పొజిషన్లో అమెరికా నాలుగు పాయింట్ రెండు కోట్లు, ఫోర్త్లో పాకిస్తాన్ మూడు పాయింట్ ఆరు కోట్లు. ఈ నాలుగు దేశాలను కలుపుకుంటే మీకు ఇప్పుడు నేను మాట్లాడిన ఎనభై మూడు కోట్ల మంది డయాబెటీస్ సెవెంటీ పర్సెంట్ వీళ్ళే ఉంటారు. వీటికి మించి ఆ ఇండస్ట్రియలిస్ట్ ఏం చెప్తున్నారు అంటే నెక్స్ట్ టెన్ ఇయర్స్లో ఈ డేటా ఒక్క భారత్ తీసుకున్నారు అనుకోండి ముప్పై ఆరు వేల కోట్లు టర్నోవర్ చేస్తున్నామండి. అదే పదేళ్ళు దాటింది అంటే డబల్ అవుతుంది. అంటే ఏంటి, డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఒక్క డయాబెటీస్ కోసమే మన భారతీయులు ఖర్చు పెట్టబోతున్నారు. ఎంత బిజినెస్ చూడండి. ఇలాంటి అవకాశాన్ని మేము పోగొట్టుకుంటామా? లేదు, అందుకే నేను ఇన్సులిన్ యూనిట్స్ పెడుతున్నానని చెప్పి ఆయన చాలా గొప్పగా చెప్పుకున్నారు. అంటే అక్కడ రోగాలు పెరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఒకే విషయం అండి, మందులు పెరుగుతున్నాయి, మెడికల్ సైన్స్లో మేము అడ్వాన్స్డ్గా ఉన్నాము. ఇన్ని చెప్తున్నప్పుడు మీ రోగాలు తగ్గాలి కదండి, ఎందుకు రోగాలు పెరుగుతున్నాయి అంటే వీళ్ళు కనిపెట్టిన మందులంతా మన రోగాలను పెంచడానికా? ఇదే కదా డౌట్ వస్తుంది. ఇప్పుడు క్యాన్సర్కి మందు అంటున్నారు, క్యాన్సర్ ఇన్స్టిట్యూట్స్, క్యాన్సర్ హాస్పిటల్స్ ఎక్కడ చూసినా పుట్ట గొడుగుల్లాగా రావడం ఏంటి? తగ్గాలి కదా, తగ్గడం లేదు చూడండి. అంటే దీని వెనుక చాలా పెద్ద ఒక కుట్ర ఉంది. కాబట్టి ప్రముఖ వైద్యుడు ఆయనను మేము మిమ్మల్ని చంపేస్తాము, మీరు ఇలాంటి ఆపరేషన్స్ చెయ్యకండి, డయాబెటీస్కి మందులే రావు, మేము ఉండగా మందులు కనిపెట్టనివ్వమని చెప్పి క్లియర్గా వాళ్ళు చెప్తున్నారు. అలాంటప్పుడు చైనా వాడు ఇవాళ ఏం చెప్తున్నాడు, డయాబెటీస్కి మందు కనిపెట్టిన ఫస్ట్ కంట్రీ మేమే, ఎవరు చెయ్యలేదు అంటే మనము. మనం ఇంకా చెప్పాలంటే మన యోగులు మన శాస్త్రాల్లో ఎప్పుడో ఎప్పుడో డయాబెటీస్కి మందులు కనిపెట్టేశారు. కానీ ఇవాళ మెడికల్ సైన్స్ ఏం చేస్తుంది? దానినంతా కూడా బయట పెట్టకుండా, మొన్న చెప్పాను చూసారా, కాలిఫోర్నియా యూనివర్సిటీలో మీకు ఎక్కడ చూసినా కూడా కరివేపాకు కరివేపాకు ఆకులు, అందులో నుంచి క్యాన్సర్కి వాళ్ళు ట్యాబ్లెట్స్ తీస్తున్నారు. ఇదే ఇక్కడ ఉండే నిజం. అలాంటిది ఇంత పెద్ద బిజినెస్ ముప్పై ఎనిమిది వేల కోట్లు అంటే ఇదే మామూలు అమౌంట్ అండి ఒక్క భారత్లోనే. మరి చైనాను కలుపుకోండి, అమెరికా అనండి, పాకిస్తాన్, ఇక్కడంతా కూడా డయాబెటీస్ మందులు ఉంటాయి కదా. ఇంత పెద్ద వ్యాపారాన్ని వీళ్ళు ఎలా వదులుకుంటారు? ఛాన్సే లేదు. మొత్తానికి ఇవాళ చైనా వాళ్ళు ఏం చెప్తున్నారు? ఈ స్టెమ్ సెల్స్ నుంచి ఇన్సులిన్ని మేము ప్రొడ్యూస్ చేసి ఇలా డయాబెటీస్ ఉన్న వాళ్ళని నయం చేయగలము అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అలాగే మీరు కెనడా అన్నారు అనుకోండి, వాళ్ళు ఆర్టిఫిషియల్గా ప్యాంక్రియాస్ని వాళ్ళు మీ బాడీలో ఫిట్ చేస్తున్నారండి. దీని ద్వారా మీకు ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుంది. అలాగే మీరు డయాబెటీస్ నుంచి కూడా బయటపడిపోవచ్చు. ఎటొచ్చి ఇది ఒక్క కెనడా పౌరులకు మాత్రమే ఈ సదుపాయం ఉంది. మీరు వెళ్ళారు అంటే వాళ్ళు అలాంటి ఆపరేషన్స్ చెయ్యరు. సో ఓవరాల్గా చిన్నపిల్లలు ఉన్నారు, టైప్ వన్ డయాబెటీస్ ఉంది, వీళ్ళు ఇందులో నుంచి బయటపడాలి అనుకోండి, త్వరలోనే ఇంకొక రెండు మూడు ఏళ్లలోనే ఎంత మెడికల్ మాఫియా ఉన్నా ఇంకొక వైపు నుంచి తిరుగుబాటు, ఈ మెడికల్ విప్లవం అనేది వస్తుంది. ఖచ్చితంగా మన దేశంలో ఆల్రెడీ ఇంత పెద్ద డాక్టర్ ఉన్నారు, ఈయన తన డేటాను ఎంతోమందికి షేర్ చేశారు. సో వాళ్ళు దాన్ని అంటే మెడికల్ మాఫియాతో యుద్ధము చేసైనా ఇలాంటి ఒక ప్రక్రియను మన దేశంలో కూడా తీసుకువస్తారు. ఇంకా అయితే ఒక మూడు లక్షలు కాదు ఐదు లక్షలు, కానీ ఒక్కసారి మీరు అలాంటి ఒక ఆపరేషన్ చేసుకున్న తరువాత మన పిల్లలకు ఈ సమస్య ఉండదన్న ఆ రిలీఫ్ ఉంది చూసారా. అప్పో సొప్పో చేసి ఈ ఆపరేషన్ చేసుకున్నాము అనుకోండి, ఆటోమేటిక్గా డయాబెటీస్ నుంచి బయటపడిపోయాము, ఇక మీదట మాకు ఈ సమస్య ఉండదన్న ఆ రిలీఫ్ ఉంది చూసారా, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఆ దిశగా మనము ఆల్రెడీ రెండు మూడు ఏళ్ల క్రితమే ఈ ప్రక్రియ స్టార్ట్ అయింది. ఎన్నోసార్లు ఈయన స్టేట్మెంట్స్ ఇవ్వడము, తరువాత ఆగిపోవడము, మా స్నేహితులు ఈయన కలిసి అడగడము, అయ్యా బాబు ఎప్పుడు తీసుకొస్తారు, మా పాప చాలా ఇబ్బంది పడుతుందంటే త్వరలోనే అన్నారు. కానీ ఆయన మీద ఈ థ్రెట్ ఉండడంతో ఇవాళ ఆయన కామ్గా ఉన్నారు. కానీ ఖచ్చితంగా భారత్లో కూడా దీనికి సంబంధించిన వైద్యము వస్తుంది, మీ పిల్లలు సేఫ్గా ఉంటారు. డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఇలాంటి ఒక చిన్నపాటి ఆపరేషన్ చేసుకొని మీరు ఖచ్చితంగా దీని నుంచి రిలీఫ్ అవ్వొచ్చని మనం చెప్పొచ్చు. మరి త్వరలోనే ఇది ఇండియాకు వస్తే ఎంత త్వరగా వస్తే అంత మనకు మంచిదని చెప్పి ఇవాళ మెడికల్ ఫ్యాటర్నిటీలో ఉన్నవాళ్ళు అభిప్రాయపడుతున్నారు. మరి మెడికల్ మాఫియాను ఏం చెయ్యాలి, ఎలా వీళ్ళని కట్టడి చెయ్యాలి? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.